आधार आईडी एक ही है तो उसका नंबर एक ही है। నిజంగా ఇప్పుడు నేను ఆధార్ ఐడి ఒకటి కాదా? ఆధార్ ఐడి ఒకటి కాదా? మరి ఎట్లా లేదు? ఒరిజినల్ ఏంది? నెంబర్ ఒకటి రాదా? ఆధార్ ఐడి నువ్వు కొట్టు, నా పేరు రాదా?
సెల్లులో ఉంటే తీసుకోపోరు.
ఆధార్ ఐడి చూపిస్తున్నా కదా.
సెల్లులో ఆధార్ ఐడి చూపెడుతున్నా ఆయన చెప్పిండు, ఆయన చెప్పలే కదా, ఆమె కోసం ఆయన తెచ్చింది.
అరే ఎందుకు తెలియదు? నువ్వు చదువుకోలేదా? చదువుకోలేదా? తెలియదా?
ఆమె చెప్పిందే కరెక్ట్ అసలు. ఆయన అట్లా చెప్పాలి, సెల్లులో లేకుండా రియల్ ఉందని ఆయన కూడా చెప్పాలి అట్లా.
అరే పిల్లలు నీకు అర్థమైతలే. ఆధార్ ఐడి నువ్వు ఎక్కడైనా కొట్టు, నా పేరే వస్తుంది. నువ్వు త్రూ అవుట్ ఇండియా కొట్టు, నా పేరే వస్తుంది. అరే చూపిస్తున్నా కదా, సెల్లేంటి? నువ్వు జిరాక్స్ ఇవ్వట్లేవా?
నిజం మేడం, ఆధార్ నెంబర్ మన మీషోలో కొడితే కూడా వస్తుంది.
ఇంట్లో ఉండదు, ఉండదు, ఉండదు. ఇంట్లో మా దాంట్లో ఉండదు, మా దాంట్లో ఉండదు.
ఎందుకు తెలియదు?
మీషోలో కొడితే కూడా వస్తుంది.
ఏం చదువుకున్నావు నువ్వు? ఏం చదువుకున్నావు?
ఇదే
ఏ నిన్ను కాదు అడిగేది, ఆధార్ అడుగుతున్నా.
ఆధార్ నంబర్ సెల్ మారేసుకోలే నంబర్ ఏమా మిస్సా?
పది రూపాయల గురించి సెన్స్లెస్ మాటలు మాట్లాడుతున్నావు. అరే ఆధార్ ఐడి చూపిస్తున్నావు కదా, అరే ఎందుకు తెలియదు? నువ్వు మాట్లాడుతూ మరి మరి మీరు ఎవరు మాట్లాడదు, నేను ఒక్కదాన్నే వరుకున్నా.
అవును, బ్యాంక్ లో కూడా చెల్తుంది, మీషోలో కూడా చెల్తుంది.
ఇప్పుడు ఐడి ఐడి చూపిస్తున్నా కదా.
నంబర్ కొడితే ఆధార్ జిరాక్స్ తీసి ఇస్తాడు ఆయన కూడా.
లేదు నాకు
ఏంటో అట్లా చెప్పిండు ఆయన, ఆధార్ జిరాక్స్ వద్దు, నంబర్ వద్దు, కార్డే కావాలని ఆయన కూడా చెప్పాలి. ఆయన కూడా అట్లా పెట్టాలి. ఫిరి పది రూపాయలు బస్సు పెట్టి ఇంకా అందరితో లొల్లి పెట్టిస్తున్నాడు ఆయన కూడా. మనం వెయ్యి రూపాయలు తీసుకొని ఓటు పెట్టడం మనకు
ఏదో బస్సు వస్తుంది, బస్సు చూడండి.
ఇప్పుడు ఏంది మీ ప్రాబ్లం? డిఎం తో కాల్ మాట్లాడాలి అంతే.
లేదు, నువ్వు టికెట్ తీసుకోవాలి నీ దగ్గర.
నేను టికెట్ తీసుకోవడం కాదు నా ప్రా నేను ఒక్కటే చెప్తున్నా, ten rupees is not a matter.
నువ్వు
కాకపోతే మీరు ఇట్లా స్కీమ్ అన్నది మీరు కూడా మాకు హెల్ప్ చేసేటట్టే ఉండాలి కానీ మమ్మల్ని ఏమనడం ఏంది?
చెప్పే నేను నీకు ఇప్పుడు టికెట్ ఇస్తా కదా, సెల్లులో చూపించినా నాకు టికెట్ ఇచ్చిందని చెప్పు నువ్వు తర్వాత డిఎం గారికి, డిఎం గారికి
ఎవరికి సెల్లులో చూపించినా నేను మాట్లాడి తర్వాత ఎందుకు మాట్లాడతా, ముందు మాట్లాడతా గానీ.
మాట్లాడు, మాట్లాడు.
సెల్లులో కూడా ఐడి కార్డు ఒకటే కదా. నేను అనేది అది, నేను ఐడి చూపించకపోతే ఓకే, నేను మహారాష్ట్ర సమ్వేర్ ఎల్స్, నేను ఐడి చూపిస్తున్నా కదా, ఎందుకు ప్రాబ్లం?
దగ్గర ఉండాలి, దగ్గర ఉండాలి, నీ దగ్గర ఉండాలి. సెల్లులో not allowed.